రైతుల యూరియా కష్టాలు కడతేరటం లేదు. ప్రాథమిక వ్యవసాయ సంఘాలు, రైతులు వేదికల వద్ద అర్ధరాత్రి నుంచే పడిగాపులు కాస్తున్నారు. ఒక్క లారీ లోడైనా రాకపోతుందా అని కళ్లు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. సరైన సమయంలో యూరియా వేయకపోతే పంట దిగుబడి తగ్గిపోతుందని, పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి ఉండదని వాపోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమపై దయతలచి యూరియా ఇప్పించాలని అన్నదాతలు దీనంగా వేడుకుంటున్నారు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం సొసైటీ ముందు యూరియా కోసం రైతులు బారులు తీరారు. సుమారు కిలోమీటర్ మేర క్యూలైన్లో నిలబడ్డారు. 6 గంటల పాటు వరుసలో నిలబడితే కొందరికే యూరియా వచ్చిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. రాజాంపేట మండలం తలమడ్లలో సొసైటీ వద్ద యూరియా కోసం రైతులు చెప్పులు, రాళ్లు పెట్టారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి రైతు వేదిక ఎదుట యూరియా కోసం రైతులు అర్ధరాత్రి నుంచే బారులు తీరారు. టోకెన్ల పంపిణీ సమయంలో కర్షకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అసహనానికి గురైన కొందరు అన్నదాతలు రైతు వేదికలోకి చొరబడడంతో తోపులాట జరిగింది. ఫర్నిచర్ ధ్వంసమైంది. పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
సాయంత్రం 4 గంటల నుంచి లైన్ కడుతుంటే ఇక్కడ మిడిదొడ్డి రైతు వేదిక దగ్గర టోకెన్ సిస్టమ్ అని పెట్టి ఇచ్చిన వాళ్ళకే ఇస్తుర్రు. వాళ్ళు ఏమి పట్టించుకుంటలేరు. యూరియా లారీలు మా మిడిదొడ్డి మండలానికి సరిపడా లారీలు రావడం లేదు. మాకు ఇప్పటికైనా చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లానే కొనసాగిస్తే మాకు రైతులకు చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. ఒక 10 క్వింటాలు పండే పంట దగ్గర దగ్గర 2 క్వింటాల పండే పంట పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని అధికారులు అందరికీ తగిన యూరియా బ్యాగులు అందించాలని కోరుకుంటున్నాం.
మేము నిన్న సాయంత్రం 5:30 నుంచి అగ్రికల్చర్ ఆఫీస్ కాడ లైన్ కట్టడం జరిగింది. వందల వేల మంది అయ్యారు. ఈ యూరియాను ఒకరికొకరు దుబ్బలాడుకుంటే ఆ ఆడవాళ్ళకు కూడా ఇబ్బంది, దెబ్బలు తగిలినాయి. ఒకరికొకరు చేతులు ఎత్తుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైనా సరే రైతుల పక్షాన నుండి మాకు యూరియాను సరఫరా చేసి రైతుల బాధలు అర్థం చేసుకోవాలని మేము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు రైతు వేదిక వద్ద తెల్లవారుజామున 4 గంటల నుంచే యూరియా కోసం రైతులు బారులు తీరారు. పంటలకు యూరియా వేసే సమయం దాటిపోతుందని, ఇలాగైతే పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని కర్షకులు వాపోయారు. యూరియా లేక పంటలు ఎర్రబడిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా నర్సంపేట ప్రాథమిక వ్యవసాయ కేంద్రం ముందు అర్ధరాత్రి నుంచి రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా బస్తాలతో లారీలు వస్తాయని ఆశగా ఎదురుచూస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా తమ గోడు పట్టించుకుని సరిపడా యూరియా సరఫరా చేయాలని అన్నదాతలు కోరుతున్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో వ్యవసాయ సహకార సంఘం వద్దకు రైతులు భారీగా తరలివచ్చారు. 4 రోజుల నుంచి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఒక్క లారీ లోడైనా వస్తుందా అని దీనంగా ఎదురుచూస్తున్నారు.
సత్తరా బతుకుతారా మరి? అన్న లేక మన లేక నెరవేడుతున్నాము, ఆకలితో నెరవేడుతున్నాం. ఈడ 7-10 రోజులే అత్త ఎత్త అనుకుంటే ఏడలేవు, అంత సుచ్చట్లు లేవు, ఇట్లా లేవు. మరిగా ఏం మంచిగా ఉన్నది?